జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. ఇప్పుడు పెద్ద ఎత్తున ఈశ్వరన్నను ఆశీర్వదించడానికి మందమర్రి పట్టణంలో ఎప్పటిలాగే మా మహిళా శక్తి గొప్పగా ప్రదర్శిస్తూ ఈరోజు అన్నకు మద్దతుగా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మే పదమూడవ తారీఖు నాడు ఎన్నికలు, దయచేసి ఈసారి ఎన్నికల్లో అందరూ కూడా కారు గుర్తుకు ఓట్లేసి ఓట్లేయించి కేసీఆర్ గారికి పెద్ద ఎత్తున మద్దతుని ఇవ్వాల్సిందిగా నేను మందమర్రి గడ్డ మీద నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మొన్న నాలుగు నెలల కిందటనే ఏం జరిగిందో మీ అందరికి కూడా తెలుసు. నాలుగు నెలల కింద ఏం జరిగింది? అసెంబ్లీ ఎన్నికల్లో కొంచెం అటు ఇటు కావడం వల్ల ఆనాడు రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి అయిండు. ఆయన తర్వాత ఏం జరిగింది ఇలా రాష్ట్రంలో? గతంలో తెలంగాణ రాష్ట్రంలో వరి కోతలు కనబడుతుండే ఈ టైంలో, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కరెంటు కోతలు కనబడుతున్నాయి. గతంలో తెలంగాణలో మిషన్ భగీరథ నీళ్ల సప్పుడు వినబడుతుండే, ఇవాళ మంచినీళ్ళకు సంబంధించి బిందెల సప్పుడు వినబడుతుంది తెలంగాణలో. గతంలో కాళేశ్వరం కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కానీ, ఈ ప్రాజెక్టుల కాలువలల్లో నీళ్లు వినబడుతుండే, ఆ నీళ్ల సప్పుడు వినబడుతుండే కాలువలల్లా, చెర్లల్లా, చెక్ డ్యాంలల్లా. కానీ ఇవాళ ఏం కనబడుతుంది తెలంగాణలో? రైతుల కళ్ళల్లో కన్నీళ్లు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా సింగరేణి కార్మికులది, మా కార్మిక సోదరులు, సరే మొన్న ఏందో ఏం కథో మాకు ఇప్పటికీ ఈశ్వరన్నకు నాకు అర్థమైతలే, కార్లో కూడా మాట్లాడుకుంటూ వస్తున్నాం. మరి మేము ఏం పాపం చేసినాం మాకు ఇప్పటికీ తెలుస్తలే. ఇదే సింగరేణి ప్రాంతంలో నలభై రోజులు, యాభై రోజులు, ముప్పై రోజులు సమ్మెలు చేసిన కాని పనులు కేసీఆర్ గారి ప్రభుత్వం చేసి పెట్టింది సింగరేణి కార్మికులకు. ఇవాళ నేను బాధతో మాట్లాడుతూ ఉన్నా. ఈశ్వరన్న కూడా ఒక కార్మికుడు, ఇరవై ఆరు సంవత్సరాలు సింగరేణిలో పనిచేసినటువంటి కార్మికుడు, కార్మిక నాయకుడిగా పనిచేసింది అన్న. నేను ఈ ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కార్యకర్తల నాయకులకు చెప్తా ఉన్నా, కావాలని మన శత్రువులు, రాజకీయ ప్రత్యర్థులు ఆ రకంగా దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. సమస్య లేదు, మళ్ళా మనకు మంచి రోజులు వస్తాయి. డెఫినెట్ గా సమయం ఎప్పుడో సందర్భం ఎప్పుడో తెలియదు. ఆ భగవంతుని దీవెన ఆశీస్సులు ఉంటే డెఫినెట్ గా ఆ ప్రకృతి ఖచ్చితంగా మనల్ని ఏదో రకంగా అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు.
వ్యవహారాలు లేవు, ఆయనకు వ్యవహారాలు లేవు. పొద్దున్న లేస్తే ప్రజలు, కార్మికులు సమస్యలు తప్ప ఇంకొకటి లేదు. మరి మీకోసం పనిచేసేటువంటి వ్యవస్థనే ఈశ్వరన్న దగ్గర ఉంటది. ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి. ఓటు అనేటువంటిది ఎవరికో ఒకరికి మనం వేయాల్సిందే. ఆ ఓటు వేసేటప్పుడు మనం ఎవరికి వేస్తున్నాం, ఎందుకోసం వేస్తున్నాం, ఆ వేసిన ఓటు వల్ల ఏ రకమైన పరిణామాలు మనకు సంభవిస్తాయని ఆలోచన చేసి వేసినట్టయితే రానున్న కాలంలో ఏవైతే కాంగ్రెస్ పార్టీ అబద్ధపు ఆరు గ్యారంటీలు ఇచ్చిందో, ఇప్పటికీ ఆ అబద్ధపు పునాదుల మీదనే నడుస్తున్నదో వాటన్నిటిని నిలదీయడానికి కేసీఆర్ గారి నాయకత్వం కావాలి. అదే విధంగా మన ప్రాంతం నుంచి మరి ఎంపీగా మీరు గెలిపిస్తే ఎన్న ఎప్పటికప్పుడు మీకు అండదండలు అందించి మీతో నడవడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి అందుకే అందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి మరి పద్నాలుగేళ్ల తర్వాత రాష్ట్రాన్ని సాధించుకున్న మాట వాస్తవం. రాష్ట్రం సాధించుకుంటే పది సంవత్సరాల కాలంలో దేశంలోనే ఏ ప్రభుత్వం నిర్వహించినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరి వ్యవసాయ రంగాన్ని పండగ చేసినటువంటి ప్రభుత్వం. సింగరేణి సంస్థలో అనేక సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి చాలా సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. నిజంగా కూడా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ రాకపోతే ఈరోజు మరి తద్వారా వచ్చినటువంటి ఎంప్లాయీసే దగ్గర దగ్గర పంతొమ్మిది వేల మంది కార్మికులు ఉన్నారు. ఈరోజు మరి సింగరేణి సంస్థనే మసకబారేటువంటి అవకాశం ఉండే. ఆనాడు ఉన్నటువంటి జటిలమైన సమస్యలకు కూడా పరిష్కారం చూపించి ఒక కొత్త ధనాన్ని తెలంగాణ వచ్చిందంటే ఇగో మాకు యొక్క సౌకర్యం వచ్చిందనే విధంగా మరి ఆనాడు పరిపాలన కొనసాగింది.